అందరికీ నమస్తే, నేను మీ పావని గౌడ్. ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గణతంత్ర దినోత్సవం నాడు కూడా ఈ కోతల రాయుడు, ఈ మేతల రాయుడు, ఈ ఎగవేతల రాయుడు మళ్ళా గవ్వే బూతు మాటలు మాట్లాడుకుంటా మొదలు పెట్టిండు. ఏమంటండయ్యా అంటే ఒక్కసారి మీరే వినుర్రి.
నేను రాష్ట్రం నలుమూలలు తిరిగినా ఈ శాసనసభ నియోజకవర్గంలో మీకు అండగా తిరుపతి రెడ్డి గారు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు.
నువ్వట దేశాలు తిరుగుతాంటే నీ అన్ననట ఇక్కడ చూసుకుంటాడు అని చెప్తాను. నీ అన్న ఏం చూసుకుంటాడు? దేనికి చూసుకుంటాడు? నీ అన్న చూసుకోవడానికి నువ్వెందుకు ఎమ్మెల్యే పదవులు ఉండడం? ఆ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నీ అన్ననే ఎమ్మెల్యేగా నిలబెట్టి గెలిపించుకో, అయిపోతది కదా.
ఆయన రామారావు అంటున్నాడు ఏం పదవి ఉందని. నేను అడుగుతున్నా దిక్కుమాలినోని, మీ అన్నదమ్ములలో ఉన్న వాళ్ళందరికీ పదవులు తీసుకున్నావు. ఆయన నీ సడ్డకుని కొడుకుకి రాజ్యసభ తీసుకున్నావు, నీ చెల్లెల్ని ఎంపీగా ఓడగొడితే ఎమ్మెల్సీ తీసుకున్నావు, నువ్వు మంత్రి తీసుకున్నావు, నీ మా బావ మంత్రి తీసుకున్నావు, నీ నాయన ముఖ్యమంత్రి.
ఒరే దిక్కుమాలినోడా దివానేగా, కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం కోసం టీఆర్ఎస్ పార్టీని ఏర్పాటు చేసి సకల జనులను సంబంధ వర్గాలను ఏకం చేసి ఢిల్లీ మెడలు వంచి చావు నోట్లో తలబెట్టి తెలంగాణ రాష్ట్రం సాధించిన యోధుడు కేసీఆర్ గారు. హరీష్ రావు గారు 2001 నుంచి కేసీఆర్ గారికి వెన్ను దన్నుగా ఉండి తెలంగాణ రాష్ట్రం కోసం ఎమ్మెల్యే పదవులకు రాజీనామాలు చేసి మళ్ళీ ఎమ్మెల్యేలుగా గెలిచి ప్రజల చేత ఎన్నుకోబడి మంత్రిగా అయ్యిండు. కేటీఆర్ గారు ఉరిసిల్లా నుంచెల్లి, అదే మీ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల నేతన్నలు ఆకలి చావులకు గురైన ఉరిసిల్లా నుంచెల్లి సిరిసిల్లా ప్రజల చేత ఎన్నుకోబడి ఆ ఉరిసిల్లాను సిరిసిల్లా, సిరులసిల్లా, బంగారు సిల్లగా చేసిన నాయకుడు కేటీఆర్ గారు. ఇక కవితక్క గురించి అంటవా, తెలంగాణ ఉద్యమంలో జాగృతి అనే సంస్థను ఏర్పాటు చేసి సకల జనులను జాగృతపరిచి తెలంగాణ రాష్ట్ర సంస్కృతి సాంప్రదాయాలను విశ్వవ్యాప్తం చేసి ఎంపీగా ప్రజల చేత ఎన్నుకోబడి ఎంపీగా ఓడిపోయిన తర్వాత కూడా ఎమ్మెల్సీగా ఎన్నుకోబడి గెలిచిన నాయకురాలు కవితమ్మ గారు. ఇక సంతోష్ రావు గారి ముచ్చటంటవా, కేసీఆర్ గారికి వెన్ను దన్నుగా ఉండి ఉద్యమం నుంచెల్లి ఆయనను కంటికి రెప్పలా కాపాడి రాజ్యసభ సభ్యుడిగా అయిన నాయకుడు సంతోష్ రావు గారు. అసలు నువ్వు గాని, నీ అన్నదమ్ములు గాని, నీ కుటుంబ సభ్యులు గాని, నీ భార్య గాని, నీ బిడ్డ గాని, నీ అల్లుడు గాని ఎవరన్నా తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకున్నారా? జై తెలంగాణ అన్నారా? ఈ రోజు కూడా గణతంత్ర దినోత్సవం నాడు కూడా కేసీఆర్ గారి మీద ఏడవడము, కేసీఆర్ గారి కుటుంబం మీద ఏడవడమే పరమావధిగా పెట్టుకున్నావు తప్ప నిన్ను గెలిపించిన ప్రజలకు, నిన్ను గెలిపించి ముఖ్యమంత్రిని చేసిన తెలంగాణ రాష్ట్రానికి నువ్వు ఇచ్చిన 100 రోజులల్లా 6 గ్యారంటీలు 420 హామీలు అని చెప్పినవే, ఆ ఏ ఒక్క హామీ అన్నా గణతంత్ర దినోత్సవం నాడు ఇచ్చినవా? రైతులకు రైతు భరోసా అన్నా ఇచ్చే తెలివి లేదు. కానీ ఏమైనా కేసీఆర్ గారి కుటుంబం మీద ఏడవడము, కేటీఆర్ గారి మీద ఏడవడము, పదవుల మీద ఏడవడము, ఇట్లాంటి శాతగాని ముచ్చట్లు, ఇట్లాంటి మందిని ముంచే స్పీచ్లు ఇంకా ఎన్ని రోజులు జనాల చేవుల కాలీఫ్లవర్ పెడతావు? ఇప్పటికైనా నీ కోతలు ఆపయ్యా గుంపు మేస్త్రి.